Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో సాంబార్ చేశానండి. మంచిగా సొరకాయ, క్యారెట్ అన్ని ముక్కలు వేసి సాంబార్ చేశాను. ఇడ్లీలోకి, రైస్లోకి, బగారా రైస్లోకి, లేదంటే వెజిటేబుల్ రైస్లోకి సూపర్గా టేస్టీగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఏం లేదండి, చిన్న టిప్పు. మనము కందిపప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి కవర్ అలాగా పెట్టేయకుండా ఆ పప్పు కింద పోతుంది, లేకపోతే పురుగు పట్టేస్తుంది. కాబట్టి ఇలా స్టాప్లర్ పిన్తో నేను ఇలా స్టాప్లర్ స్టిక్ చేశాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత పప్పుని ఒక 2 టైమ్స్ అండి, 2 టైమ్స్ క్లీన్ చేసి వాష్ చేసి పక్కకు పెట్టేసుకొని తర్వాత మంచినీళ్ళ వాటర్ వేసుకున్నాను. వేసుకొని ఇందులో హాఫ్ స్పూన్ పసుపు అండి, ఒక హాఫ్ స్పూను పసుపు ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఒక 4 విజిల్లకి మనం స్టవ్ మీద పెట్టేసుకుంటే పప్పు మెత్తగా ఉడికిపోతుంది, రెడీ అయిపోతుంది. ఈలోపు నేను ములక్కాయలు, క్యారెట్, సొరకాయ, ఆనియన్ కట్ చేసి పెట్టుకుంటాను, చూపిస్తాను చూడండి. ఇవి ములక్కాయలండి. ములక్కాయలు ఇట్లా కట్ చేసేసి తొక్క తీసేసి ఇలా పెట్టేసుకున్నాను. అన్నిటిని చూపించట్లేదు, ఒకటి చూపించాను. తర్వాత టమాటో అండి. టమాటో ఇలా మనం మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలాగా చిన్న ముక్కలుగా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది బాగుంటుందండి సాంబారు, చాలా టేస్టీగా ఉంటుంది. మా సైడ్ అయితే మేము పప్పుచారు అంటాము. చిన్నప్పుడు మా అమ్మ పప్పుచారు అనే చెప్పేది, సాంబార్ అంటే తెలియదు నాకు అసలు, పప్పుచారు అంటేనే తెలుసు. మా సైడ్ అయితే మేము పప్పుచారు అనే అంటాము. సాంబార్ అని వింటున్నా కాబట్టి నేను సాంబార్ అని అంటున్నా, కానీ మ్యాక్సిమం మేము పప్పుచారు అనే అంటాము. ఇలా మనము కట్ చేసి పెట్టేసుకోవాలండి ముక్కలన్నింటినీ. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ సైజు చింతపండు అండి కొంచెం తీసుకొని అది కూడా మనం వాటర్ వేసి క్లీన్ చేసేసి ఒకసారి ఆ వాటర్ని పారపోసి మళ్ళీ మంచినీళ్ళు వేసి నానపెట్టుకున్నాను. తర్వాత ఈలోపు ముక్కలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా తాలింపు వేసుకుంటామండి. చింతపండు గుజ్జు తీసి నా రసం అండి ఇప్పుడు ఉడకపెట్టుకున్న పప్పులోకి యాడ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా యాడ్ చేసేసుకొని ఇంకా కొన్ని వాటర్ వేసుకొని పులుపు తగ్గట్టుగా వేసుకోవాలి. ఆ తర్వాత మనం తాలింపు కోసమని తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి మెత్తగా దంచి క్రష్ చేసి పక్కన పెట్టుకున్నాను. కరివేపాకు అండి. తర్వాత పచ్చిమిర్చి, ములక్కాయలు, సొరకాయ, క్యారెట్, ఆనియన్, టమాటో కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని తాలింపు వేసుకుందాము. ఒక కడాయి పెట్టుకున్నాను. ఒక పెద్ద కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసి ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో పసుపు యాడ్ చేసుకున్నానండి నేను, అది స్కిప్ అయింది. పసుపు యాడ్ చేసుకొని తర్వాత ముక్కలన్నింటినీ ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకున్నాను. చేసుకొని ఇప్పుడు మనం ముందుగా రసం తీసి పప్పులో కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో సాల్ట్ అండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసుకుంటున్న ముక్కలకు కూడా ఇలా మనము ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే చప్పగా ఉండదు, ఉప్పు అనేది ముక్కలకి మంచిగా పడుతుంది. అప్పుడు మనం తినేటప్పుడు కూడా చప్పదనం అనేది ఉండదండి. దానికోసం అనేసి ముందుగానే మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముక్కలు ఒకసారి చూసుకుందాము. ఇలా గంటతో మనం నొక్కితే ఆ ముక్క అనేది ఉడుకుతుంది. ఉడికిందా లేదా అనేది మనకి అర్థమైపోతుంది. ఇలా ప్రెస్ చేస్తే అలా దిగుతుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని తీసి మనం ఇందాక ముందుగానే తీసి పెట్టుకున్న పప్పుచారులోకి వీటిని ముక్కలన్నింటినీ యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు ఇందులోనే మనం ఇప్పుడు కారం వేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను నేను. వేసి ఇలా కలిపేసి ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకొని మరిగించుకుంటాము. బాగా మరిగించుకోవాలండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకసారి నా వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఒకసారి ఎలా వచ్చిందో కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. ఒకసారి చూడండి వీడియోస్ అన్నీ మీకు నచ్చుతాయి. ఇలా నురగొస్తుందండి, ఈ నురగంతా మనకి వెళ్ళిపోవాలి. పప్పుచారు మనం మరిగించేటప్పుడు ఈ నురగంతా మనకి పైన కనిపించదు. అప్పుడు మనకి పప్పుచారు రెడీ అయినట్టు, ఈ సాంబార్ రెడీ అయినట్టు. ఈ సాంబారు 4 విధాలుగా చేసుకోవచ్చండి. కొంతమంది ఓన్లీ టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి చేస్తారు. ఇంకొంతమంది ఇలా ముక్కలు యాడ్ చేసి చేస్తారు. అంతే అండి, అయిపోయింది మన సాంబారు. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందండి, టేస్టీగా ఉంది అసలు ఈ సాంబార్ అయితే. ఇప్పుడు ఒక కడాయిలో, చిన్న కడాయిలో పిల్లలు పాపడాలు లేకుండా తినరు కదా, అందుకోసం అనేసి ఇలా చిన్నగా ఫ్రై చేశాను. ఇప్పుడు ఈ పాపడాలు, అలాగే పప్పుచారు, అలాగే వేడి వేడి అన్నము వేసుకొని మేము మా ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేసాము. మీరు మీ ఇంట్లో తప్పకుండా.